Hi friends, welcome to Cric 360. Match number 43, Delhi Capitals versus Mumbai Indians. ఒకరు గెలిచి ఇంకొకరు ఓడి ఈ 43rd మ్యాచ్లో తలబడ్డానికి అరుణ్ జైట్లీ స్టేడియంలోకి అయితే అడుగు పెట్టబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇది డే గేమ్, 3:30కి స్టార్ట్ అవుతుంది. స్టేడియం ఉన్న ప్రదేశంలో టెంపరేచర్ అయితే 40 డిగ్రీస్ తగులుతూ ఉంటుంది. చాలా హ్యూమిడ్ లెవెల్స్ ఉంటాయి. వర్షం అన్న మాటే లేదు. తప్పకుండా ప్రతి ఒక్క ప్లేయరు చెమట్లు కక్కించక తప్పదు. సో ఇక పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయి? ఈ స్టేడియంలో ఈ సీజన్లో మొత్తం 2 మ్యాచ్లు జరిగితే 2 సార్లు హై స్కోరింగ్ గేమ్సే. SRH 260 post చేసింది కూడా సేమ్ పిచ్ పైనే. అండ్ రీసెంట్గా ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు కూడా 224 పోస్ట్ చేసినది కూడా ఇదే పిచ్లోనే. సో ఈ పిచ్లోనే ఈసారి కూడా మ్యాచ్ అయితే జరగబోతోంది. తప్పకుండా 200+ టోటల్ చూసే అవకాశం ఉంటుంది. అంటే ఆబ్వియస్లీ బ్యాటర్స్ గేమే, బట్ కాకపోతే స్లోగా స్పిన్నర్స్కి కాస్త బాల్ టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డే గేమ్ కాబట్టి పిచ్ అనేది త్వరగా డ్రై అవుతుంది. ఇక ఈ స్టేడియంలో ఓవరాల్ ఎన్ని ఐపీఎల్ మ్యాచెస్ జరిగాయంటే 86 మ్యాచెస్ జరిగాయి. అందులో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం 39 టైమ్స్ గెలిస్తే, సెకండ్ బ్యాటింగ్ చేసిన టీం 46 టైమ్స్ గెలిచింది. ఇక ఒక మ్యాచ్ అయితే ఇక్కడ నో రిజల్ట్గా ఉంది. ఇక ఐపీఎల్లో ఈ రెండు టీమ్స్ ఎన్నిసార్లు తలబడ్డాయంటే 34 టైమ్స్ తలబడ్డాయి. అందులో Mumbai Indians upper hand 19 times win అయింది. ఢిల్లీ క్యాపిటల్స్ కేవలం 15 టైమ్స్ మాత్రమే విన్ అయింది. ఇక అరుణ్ జైట్లీ స్టేడియంలో వీళ్ళిద్దరు ఎన్నిసార్లు తలబడ్డారు అంటే 10 టైమ్స్ తలబడితే ఇక్కడ మటుకు ఢిల్లీ క్యాపిటల్స్ హోమ్ అడ్వాంటేజ్ ఉంది. 6 మ్యాచెస్ విన్ అయితే ముంబై ఇండియన్స్ 4 మ్యాచెస్ గెలిచారు. ఇక వీళ్ళిద్దరి మధ్య ఈ సీజన్లో ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ వాళ్ళు డామినేట్ చేసి ఢిల్లీ క్యాపిటల్స్ పైన విక్టరీ అయితే సొంతం చేసుకున్నారు. ఇక ఈ స్టేడియంలో లాస్ట్ మ్యాచ్ ఎప్పుడు జరిగిందంటే లాస్ట్ సీజన్లోనే 2023లో వీళ్ళిద్దరి మధ్య ఒక మ్యాచ్ అయితే జరిగింది. ఆ మ్యాచ్లో కూడా రోహిత్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్ వల్ల ముంబై ఇండియన్స్ వాళ్ళు ఫైనల్ బాల్ థ్రిల్లర్ అయితే గెలిచేసి ఢిల్లీ క్యాపిటల్స్ పైన డామినేషన్ అయితే అలాగే అంటిపెట్టుకున్నారు. ఇక ఈ రెండు టీమ్స్ ప్రజెంట్ పాయింట్ల పట్టికలో ఎక్కడ ప్లేస్ అయి ఉన్నాయంటే ఫస్ట్ ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చేస్తే మొన్న రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో యశస్వి జైస్వాల్ హీరోయిక్ నాక్ వల్ల వాళ్ళైతే దారుణంగా ఓడిపోవాల్సి వచ్చింది. దానివల్లనే 8 మ్యాచెస్లో 3 విక్టరీస్తో వాళ్ళు 8th పొజిషన్లో అయితే కొనసాగుతున్నారు. తర్వాత జరగబోయే 6 మ్యాచ్ల్లో కనీసం 5 గెలిస్తే వాళ్ళు ప్లే ఆఫ్కి క్వాలిఫై అవుతారు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ సంగతి ఏంటి అంటే ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు మొన్న మ్యాచ్ అయితే గెలిచేశారు. 9 మ్యాచెస్లో 4 మ్యాచెస్ గెలిచి ఇప్పుడైతే టేబుల్లో 7th పొజిషన్లో అయితే కొనసాగుతున్నారు. సో ఇక్కడి నుంచి తర్వాత జరగబోయే 5 మ్యాచ్ల్లో ఇంకొక 4 మ్యాచ్లు గెలిస్తే తప్పకుండా ప్లే ఆఫ్కి అయితే క్వాలిఫై అవుతారు. ఇన్ఫ్యాక్ట్ 5కి 5 గెలిచినా కూడా వాళ్ళ ఫ్యాన్స్ అయితే కాదంటారులేండి, అది వేరే విషయం. ఇక ప్రజెంట్ ఈ మ్యాచ్కి వచ్చే కన్నా ముందు రెండు టీమ్స్లో చేంజెస్ ఏమైనా అవసరమా అంటే నాకు తెలిసి చేంజెస్ అయితే ఏమాత్రం వద్దు. ఎందుకంటే ముంబై ఇండియన్స్ వాళ్ళు ఫస్ట్ ఆడుకున్నట్లయితే వాళ్ళు మ్యాచ్ ఓడిపోయినంత మాత్రాన చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఎందుకంటే బ్యాటింగ్ డిపార్ట్మెంట్ బాగానే పర్ఫామ్ చేసింది. బట్ మధ్య మధ్యలో కొంతమంది ల్యాబ్స్ అయితే ఫామ్ లేని వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. బట్ వాళ్ళు కూడా ఫామ్లోకి వచ్చేస్తారు. సో చేంజెస్ అయితే ఏం అవసరం లేదు. యాజ్ యూజువల్ సేమ్ ప్లేయింగ్ ఉంటూనే వెళ్తారు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ అంటారా, ఢిల్లీ క్యాపిటల్స్ కూడా మొన్న ఎలా బ్యాటింగ్ చేశారో చూసాం. అక్షర్ పటేల్ అయితే బీభత్సంగా బ్యాటింగ్ చేశాడు, 60+ నాకు. ఇక రిషబ్ పంత్ గురించి మాట్లాడడం మొదలు పెడితే ఈ వీడియోనే సరిపోదేమో. అసలు ఏం స్ట్రైక్ రేట్ అది, ఏం బ్యాటింగ్ అది. చూస్తూ చూస్తూనే హైయెస్ట్ రన్ గెటర్లో ఈ సీజన్లో థర్డ్ స్పాట్లోకి అయితే వచ్చేసాడు. అది కూడా అందరికన్నా హైయెస్ట్ స్ట్రైక్ రేట్ 161 స్ట్రైక్ రేట్తో. సో అలాంటి నాక్స్ అయితే రిషబ్ పంత్ ఆడుతూనే ఉన్నాడు. అతను ఈ మ్యాచ్కి ఎక్స్ ఫ్యాక్టర్గా కూడా మారబోతున్నాడు నాకైతే అనిపిస్తుంది. సో రెండు సెటిల్డ్ లెవెన్సే కాబట్టి ఒకసారి ప్లేయింగ్ లెవెన్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఢిల్లీ క్యాపిటల్స్ ప్లేయింగ్ విషయానికి వచ్చేసి ఓపెనర్స్గా as usual Jake Fraser McGurk and దాంతోపాటు పృథ్వీ షా, వాళ్ళిద్దరు ఓపెనర్స్. కానీ నెంబర్ 3లో షైహోప్, నెంబర్ 4లో అక్షర్ పటేల్, నెంబర్ 5లో రిషబ్ పంత్, నెంబర్ 6లో అభిషేక్ పోరెల్, నెంబర్ 7లో ట్రిస్టన్ స్టబ్స్, నెంబర్ 8లో కుల్దీప్ యాదవ్, నెంబర్ 9లో ఆన్రిచ్ నోకియా, నంబర్ 10లో ముఖేష్ కుమార్ అండ్ 11లో ఖలీల్ అహ్మద్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా కావాలనుకుంటే మనం తీసుకున్న సలంకిని అయితే తీసుకోవచ్చు. ఇక ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11 ఏంటి అంటే వీళ్ళది కూడా అన్చేంజ్. ఓపెనర్స్గా as usual Rohit Sharma, Ishan Kishan followed by Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Tim David, Nehal Wadhera, Mohammad Nabi, Piyush Chawla, Gerald Coetzee and Jasprit Bumrah. ఇక ఫైనల్గా ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చేసి నువాన్ తుషారా. సో రెండు టీమ్స్కి బ్యాటింగ్ అయితే చాలా డెప్త్గా ఉంది. కంపేర్ చేస్తే ముంబై ఇండియన్స్కి ఆల్మోస్ట్ జెరాల్డ్ కోయెట్సీ వరకు బ్యాటింగ్ అయితే ఉంది. సో ఈసారి కూడా బ్యాటింగ్ ట్రాక్ కాబట్టి ముంబై ఇండియన్స్ డామినేట్ చేసే అవకాశం ఉంది. బట్ అంత మాత్రాన ఢిల్లీ క్యాపిటల్స్ని అయితే తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. సో ఇది ఈ వీడియో అయితే. మరి రివ్యూలో కలుసుకుందాం. అందరికీ సెలవు. Thank you so much for watching this video.